Hello YouTube family, welcome to my YouTube channel. నేను దేవి ప్రశాంత్ గొన్న. మేము వాడపల్లి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. దానికోసమే ఈ vlog. గాజువాక నుండి వాడపల్లికి ఒక 4 to 5 hours పడుతుంది. మేము 5:30కే రెడీ అయిపోయి బయలుదేరదాం అనుకున్నాము. కానీ పిల్లల్ని లేపి వాళ్ళని రెడీ చేసేసరికి టైం 6:30 అయిపోయింది. నేను పూజ అది చేసుకుంటాము. మా రాముడు ముందే లేచి నేను కూడా పూజ చేస్తానంటే వాడి చేత అభిషేకం చేయిస్తున్నాను. ఇంకా అందరం గ్యాదర్ అయ్యి రెడీ అయ్యి బయలుదేరిపోయాము. ఇప్పుడు వాడపల్లి బాగా ఫేమస్ అయింది కదా, 7 శనివారాలు వెళ్తే కోరిన కోరికలు తీరుతాయి అని చెప్పి. మేమైతే శనివారం వెళ్ళలేదు, వీక్ డేస్లోనే వెళ్ళాము. మేము వెడ్నెస్డే వెళ్ళాము. మేము వెళ్ళొచ్చిన వీకే మేము వెడ్నెస్డే వెళ్ళాము. ఫ్రైడే న్యూస్లో చూస్తే అస్సలు అడుగు వేయడానికి కూడా ఖాళీ లేదు. చిన్న పిల్లల్ని కూడా తీసుకుని వెళ్ళారు. అంతసేపు లైన్లో పిల్లలతో ఉండడం అంటే చాలా కష్టం. మేమైతే జస్ట్ నార్మల్గా దర్శనం చేసుకోవడానికి అని చెప్పి వెళ్ళాము. 7 శనివారాలు అలా ఏం చేయట్లేదు. స్టార్ట్ అయ్యి కొద్దిసేపు అయింది, అయినా సరే వీళ్ళకి ఆకలేస్తుందంట. స్నాక్స్ అయితే పట్టుకున్నాము పిల్లల కోసము. అది బ్రెడ్ అది తింటున్నారు వీళ్ళు. ఈ లోపల టిఫిన్ కాగడానికి ఇంకా టైం ఉంది కదా అని చెప్పి.
అంటే వచ్చినట్టు మనం వచ్చే ముందు స్వామి వివేకానంద విగ్రహం దగ్గరికి. రాము, స్వామి వివేకానంద చూడు, స్వామి వివేకానంద విగ్రహం. ఇగో స్టాచ్యూ చూడు, స్టాచ్యూ చూడు, స్టాచ్యూ రాము చిన్న అగో స్టాచ్యూ, అగో బొమ్మ, రెడ్ కలర్. వర్షిని లల్లి చూడండమ్మా, స్వామి వివేకానంద.
మా వారు 7 శనివారాలు పూజకి వెళ్ళారు. అలా వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క చోట ఆగి టిఫిన్ చేసేవారంట. ఒక దగ్గర అయితే చిన్న టిఫిన్ షాపే, అక్కడ పెసరట్టు అయితే చాలా బాగుంటుంది అని చెప్పారు. కానీ అక్కడికి వెళ్ళేసరికి 9:30 ఇలా అయిపోతుంది అన్నారు. కానీ మా పిల్లలేమో ఆగలేదు. ఆకలేస్తుందని చెప్తే ఎర్రవరం అనే ఊర్లో టిఫిన్ చేయడానికని మేము ఆగాము. ఇక్కడ టిఫిన్ చేసేసి బయలుదేరిపోయాం మళ్ళీ. ఇక్కడ మా చిన్నోడు గోల చేస్తున్నాడు, ఆ చైర్ ఈ చైర్ కావాలని.
Bye bye bye. Bye bye bye.
టిఫిన్ బాగుంటుందని చెప్పాను కదా, ఈ ప్లేస్లోనే. షాప్ నేమ్ అడిగితే నేను కూడా అంతగా గమనించలేదని చెప్పారు మా వారు. పర్టికులర్గా ఇక్కడ అనమాట, ఎర్రవరంలోనే ఈ ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర మేము ఆగాము. టిఫిన్ చేస్తారా మళ్ళీ ఇంకొక రౌండ్ చేయండి అని చెప్పి ఆపారు. కానీ అప్పుడే ఫుల్గా తిన్నాం, మళ్ళీ ఏం తింటామని చెప్పి ఇంకా తినలేదు ఎవరు కూడా. వీళ్ళు అప్పటికే స్లీప్ వేస్తారు, అప్పటికే ఒక టూ అవర్స్ అయిపోయింది. ఇంకా అందరూ తిన్నాక ఫుల్గా పడుకున్నారు. ఇంకా నేను మా చిన్నోడే పడుకోలేదు. ఇక్కడ సీతాఫలాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ పూల మొక్కల షాపులే, నర్సరీ. ఒక 3 to 4 kilometres కంటిన్యూస్గా మధ్యలో ఏ గ్యాప్ లేకుండా అన్ని పూల మొక్కలే, రకరకాల పూల మొక్కలు ఉన్నాయి. అండ్ మన గాజువాకతో పోలిస్తే అక్కడ రేట్లు కూడా చాలా తక్కువగా ఉన్నాయి ప్రైజెస్. గోదావరి అయితే ఎంటర్ అయిపోయాము. మేము గోదావరిని చూసి ఎంజాయ్ చేస్తుంటే మా వారు ఆ ఇసుకను చూసి బాధపడుతున్నారు. హోమ్ మెటీరియల్ బిజినెస్ ఉన్న వాళ్ళకి ఇసుకను చూస్తే అలాగే అనిపిస్తుంది అంట. ఎందుకంటే ఈ ఇసుకని అమ్మితే బోలెడు డబ్బులు వస్తాయంట, చాలా ఎక్కువ వస్తాయంట. గోదావరి వచ్చిందనగానే మా వాళ్ళు నీరసంగా నిద్రమొహాలతో ఉన్న వాళ్ళందరూ లేచి గోదావరి వ్యూని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మా రాముడైతే ఇంకా మరీను చుట్టూ కనుచూపు మేరంతా వాటరే కనిపిస్తుంది కదా. ఇలాంటివి చూడడం అంటే మా రాముడికి చాలా ఇంట్రెస్ట్, చాలా బాగా ఎంజాయ్ చేశాడు. గుడికి వెళ్ళే దారికి ఎంటర్ అయిన తర్వాత స్ట్రైట్గా ఒక వే ఉంటుంది అండ్ లెఫ్ట్కి ఒక వే ఉంటుంది. మేము వచ్చింది ఇప్పుడు మీరు చూస్తున్నది లెఫ్ట్ వే అన్నమాట. ఇక్కడ మొత్తం అన్ని పొలాలు గోదావరి పక్కనే ఉంటాయి. యాక్చువల్గా అయితే స్ట్రైట్గా గుడికి వెళ్ళిపోవచ్చు, కానీ ఎక్కువ క్రౌడ్ ఉన్నప్పుడు మాత్రం ఈ వేలో పంపిస్తారంట. కానీ మేము అక్కడ ఖాళీగా ఉన్నా సరే ఇటు సైడ్ వచ్చాము, ఎందుకంటే ఇటు సైడ్ వ్యూ అంతా బాగుంటాయి, మొక్కలంతా బాగుంటాయి అని చెప్పి మా వారు తీసుకొచ్చారు. నిజంగానే చాలా బాగున్నాయి ఇక్కడ అన్ని మొక్కలు, సంపంగి కాదు, విరజాజులు, కనకాంబరాలు చాలా ఉన్నాయి. ఇవన్నీ కనకాంబరం మొక్కలే. ఇక్కడ ఏరుతున్నారు పువ్వుల్ని కూడా. మేము అడిగాము అక్కడ దిగి పువ్వులు అమ్ముతారా అని చెప్పేసి, కానీ వాళ్ళు సరిగా రెస్పాండ్ అవ్వలేదు. లాస్ట్కి ఎవరో ఒకరు చెప్పారు అమ్మమని చెప్పేసి. కొంచెం ముందుకెళ్తుంటే అక్కడ వాళ్ళు చెప్పారు రోడ్లు వేస్తున్నారు, ఇటు సైడు దారి లేదు అని చెప్పి. మళ్ళీ మేము ఇక్కడ కొద్దిసేపు అంతా చూసుకొని ఫొటోస్ అవి తీసుకొని బ్యాక్కి వెళ్ళి ఇంకా స్ట్రైట్గానే వెళ్ళాము గుడికి. గుడికైతే రీచ్ అయిపోయాము. కరెక్ట్గా మిట్ట మధ్యాహ్నం అయింది గుడికి వచ్చేసరికి. ఇక్కడ కాయిన్స్ ఎవరు వాళ్ళు షేర్ చేసుకుంటున్నాము ప్రదక్షిణాలు చేయడానికి. వింటర్ స్టార్ట్ అయిపోవడం వల్ల ఎండ అంత పెద్దగా ఏమీ అనిపించలేదు. ఇక్కడ ఎత్తుకోమని మా వాడు గోల్ చేస్తున్నాడు, అయినా సరే నడిపించాను. కొద్దిసేపు నడిపించి కొద్దిసేపు ఎత్తుకోవడం అలా చేసాము. ఇక్కడ ఆ రోజైతే డబ్బులు లెక్క పెడుతున్నారు. కాయిన్స్ ఎక్కువ, చాలా ఎక్కువ కాయిన్సే వస్తాయి అనుకుంటా. కాయిన్స్ అయితే లెక్క పెడుతున్నారు. మేమైతే 2 సార్లు ఫ్రీ దర్శనంకి వెళ్ళాము, ఖాళీగానే ఉంది. ఫ్రీ దర్శనంకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎందుకో లోపలికి కూడా వెళ్ళాలనిపించింది అండ్ టికెట్ తీసుకొని మళ్ళీ లోపలికి వెళ్ళి దగ్గర నుండి దర్శనం చేసుకొని వచ్చాము. లాస్ట్లో ఎవరు లేకపోవడం వల్ల మేము అక్కడ 2 minutes ఉన్నా సరే మమ్మల్ని బయటికి పంపించలేదు. చాలా ఎక్కువసేపు మనస్ఫూర్తిగా ప్రశాంతంగా దర్శనం అయింది. ఆ గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత బ్యాక్ సైడ్ ఇక్కడ దీపం పెట్టుకోవడానికి ఉంటాయి. ఇక్కడ నేను అందరికీ దీపాలు రెడీ చేసి ఫస్ట్ నేను మా వారు వెలిగించిన తర్వాత ఆ తర్వాత వీళ్ళందరూ ఒక్కొక్కటి వెలిగించారు. గాజువాక కంటే ఇక్కడ మొక్కలు చాలా తక్కువ రేట్లు ఉన్నాయి. అందుకే మేము చామంతులు, గులాబీ మొక్కలు, ఇంకా చాలా మొక్కలు తీసుకున్నాము ఇక్కడే. మా వారు వచ్చిన ప్రతిసారి ఇక్కడ అన్నదానం జరుగుతుంది కదా, అక్కడే భోంచేసేవారంట. కానీ మేము చేద్దాం అనుకునేటప్పటికీ బాగా లేట్ అయింది కూడా, ఎక్కువ మంది జనాభా కూడా ఉన్నారు. ఇంకా అందుకని మేము బయట తినేద్దామని చెప్పేసి ఇంకా అన్నదానంకి అయితే వెళ్ళలేదు. కానీ ఇంతలోపే మాకు రాజమండ్రిలో ఫ్రెండ్స్ ఉన్నారనమాట. వాళ్ళు ఫోన్ చేసి ఇంటికి రమ్మని ఇన్వైట్ చేశారు. అక్కడికి వెళ్ళాము. భోజనం అయితే అక్కడే చేసాము. వీళ్ళందరూ తినేశారు. మా చిన్నోడికి తినిపించి లాస్ట్లో నేను తింటున్నాను. తినేసాక కాసేపు రిలాక్స్ అయ్యి ఆల్బమ్స్ అవి చూస్తున్నారు. నా పెళ్ళవక ముందు వీళ్ళ పెళ్ళి అయిందనమాట. వీళ్ళ పెళ్ళి ఆల్బమ్ చూస్తూ అందులో వీళ్ళ చిన్నప్పుడు ఫొటోస్ని అవి చూసుకుంటూ మెమరీస్ రీకలెక్ట్ చేసుకుంటున్నారు.
అందులో కన్నా ఇందులో చూడు, ఇందులో ఎలాగుందో.
ఇందులో నాన్నమ్మ యంగ్గా ఉంది, యంగ్గా.
చూపి.
ఇందులో చెప్తున్నాను.
బుధవారం రాలేదు, బుధవారం.
రాలేదు.
ఏ ఇయర్లో అయింది ఇది?
మరి ఇక్కడేమో చండలు.
2022.
22 అప్పుడు కాలేజ్.
భోంచేసాక కాసేపు రిలాక్స్ అయ్యి శివాలయంకి వెళ్దామంటే ఇంకా అప్పుడే ఓపెన్ చేయరని చెప్పి ఇంకా కొద్దిసేపు వెయిట్ చేసి ఈవినింగ్ 4 ఇలా అయింది. అప్పుడు శివాలయంకి వచ్చాము. ఇక్కడ శివాలయం చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఎంట్రన్స్ అయితే మెయిన్ గర్భగుడిలోకి 4 ద్వారాలు ఉన్నాయి. ఈ శివాలయాన్ని పర్టికులర్గా ఈవినింగ్ టైంలో విజిట్ చేస్తే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. చల్లగా గాలి ఉంది, కలర్ కాంబినేషన్స్తో ఇవి విగ్రహాలను అవి చూస్తుంటే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. అండ్ ఒక్కొక్క విగ్రహం అయితే చాలా బాగుంది, చాలా క్లియర్గా కట్టారు. లోపల శివలింగం అయితే ఇంకా చాలా బాగుంది. ముందు ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత అప్పుడు బయట అంతా ఎక్స్ప్లోర్ చేసాము. మొత్తం అంతా తిరిగి చూడడానికి అక్కడ టైం ఎక్కువే స్పెండ్ చేసాము. లేట్ అవుతుందని తెలిసినా కూడా ఇంకా గుడి అంత బాగుంది. అందులో ఈవినింగ్ టైం కదా, ఎండ కూడా ఎక్కువగా లేదు. సో మొత్తం అంతా తిరిగి ప్రతిదీ క్లియర్గా చూసాము. ఈ గుడి కూడా బాగా ఫేమస్ అయిన శివాలయమే. ఈ మధ్య నేను ఇన్స్టాగ్రామ్లో కూడా చూశాను, ఇక్కడ కూడా భస్మాభిషేకం చేస్తారు మార్నింగే అని.
గుడి లోపలంతా ఒకసారి అంతా తిరిగి చూసిన తర్వాత నేను దీపం కూడా పెట్టుకున్నాను. యాక్చువల్గా అయితే శివాలయం అనే ఐడియా లేదు, అక్కడ దీపం పెట్టనిస్తారు అలా ఏం నాకు తెలీదు. కానీ ఇక్కడైతే దీపం పెట్టుకోవచ్చు అన్నారు. అప్పుడు మళ్ళీ నేను కార్ దగ్గరికి వెళ్ళి దీపం పెట్టే అన్నీ తీసుకొచ్చాను. దీపం సామాన్లేమో నేను అక్కడ ఎలాగో తెలుసు కదా మా వారికి దీపం పెట్టొచ్చని, సో వాడపల్లికి తీసుకెళ్ళాను. సో ఇక్కడ కూడా పెట్టుకోవడానికి ఉంది అనగానే నేను తీసుకొచ్చి ఇక్కడ కూడా దీపం పెట్టుకున్నాను. కార్తీక మాసంలో మార్నింగ్ ఈవినింగ్ పూజ చేసుకుంటాం కదా, ఇంకా ఈరోజు మిస్సే, ఇంకా ఇంటికి వెళ్ళేసరికి 9 కానీ 10 కానీ అవుతుంది అనుకున్నాము. కానీ డైరెక్ట్గా శివాలయంలోనే దీపం పెట్టడం హ్యాపీగా అనిపించింది. కార్తీక మాసంలో ఒత్తులన్నీ నేనే చేసుకుంటాను. అలా చేసిన పువ్వొత్తులు కొంచెం ఎక్స్ట్రానే తీసుకెళ్ళాను. ఎక్స్ట్రా తీసుకెళ్ళడం వల్ల ఏంటంటే నేను నాతో పాటు వీళ్ళందరికీ కూడా రెడీ చేసేదాన్ని అనమాట. అక్కడ వాడపల్లిలోనే రెడీ చేశాను, ఇక్కడ కూడా రెడీ చేశాను. వీళ్ళు కూడా ఒత్తులు వెలిగించారు. ఇక్కడ నేను పువ్వులు తీసుకురావడం మర్చిపోయాను. అక్కడ నా పక్కనున్న ఆవిడ నాకు పువ్వులు ఇచ్చారు. నేను తెచ్చిన వత్తులతో పాటు బయట గుడి బయటన అమ్ముతున్నారు పెద్ద వత్తులు, అవి కూడా తీసుకున్నాము, అవి కూడా వెలిగించాము. ఇక్కడ గాలి ఎక్కువ వేసేస్తుంది, మేము అవి బాగా వెలిగేంత వరకు కొంచెం పట్టుకుంటున్నాము ఆ చేతులు అడ్డు పెట్టి. చాలా గాలి అయితే చాలా ఎక్కువ వేస్తుంది. దీపాలు ఉంటాయో ఉండవు అనుకున్నాం కానీ బాగానే వెలిగాయి. ఎక్కువసేపు అలా నానడం వల్ల బాగానే వెలుగుతున్నాయి. ఆ పెద్ద వత్తికైతే హారతి వేయడం వల్ల పెద్దది కూడా బాగానే కొంచెం వెలిగేంత వరకు కొంచెంసేపు వెయిట్ చేస్తే ఆ తర్వాత బాగానే వెలిగాయి. శివాలయంలో దర్శనం అయిపోయిన తర్వాత అక్కడికి ఇంకొంచెం ముందుగా ఒక 5 minutes ముందుకు వెళ్తే ఇస్కాన్ టెంపుల్ ఉంటుంది, అది కూడా చాలా బాగుంటుంది అన్నారు. అదే రాజమండ్రిలో మా ఫ్రెండ్స్ ఉన్నారని కదా, వాళ్ళు చెప్పారనమాట చూడడానికి బాగుంటుంది అని చెప్పి. ఇక్కడ కూడా మేము వచ్చాము. ఇక్కడికి వచ్చేసరికి కొంచెం చీకటి పడుతుంది.
ఈ టెంపుల్ కూడా చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంది. ఈ కలర్ అయితే మొత్తం డిఫరెంట్గా ఉంది, మొత్తం బ్లూ. చూడ్డానికి మధ్యలో గుడి ఉంది, చుట్టూరా ఇలా నడ్డానికి పెట్టారు. ఆ మధ్యలో మొక్కలు, ప్లేస్ అయితే చాలా బాగుంది. తిరగడానికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. వాడపల్లిలో కూడా లోపలికి ఫోన్ అలౌ ఇంతకు ముందు ఉండేదంట, ఇప్పుడు ఫోన్ అలౌ లేదు. ఇక్కడ కూడా ఫోన్ లోపలైతే అలౌ లేదు, అందుకే మేము వీడియో తీయలేదు. ఇక్కడంతా కంప్లీట్ చేసేసుకొని మేమైతే ఇంకా బయలుదేరిపోయాము. డిన్నర్ అయితే అనకాపల్లి దగ్గర కసింకోట అనే ఒక ఊర్లో మేము డిన్నర్ చేసాము. అంటే పుల్కా విత్ కాజు కర్రీ చాలా చాలా బాగుంది. మా వారు ఎప్పటికప్పుడు రెగ్యులర్గా వస్తూ ఉంటారంట అక్కడ తినడానికి. అక్కడ తినేసి ఇంటికి వచ్చేసరికి 10:30 అయిపోయింది. కొంచెం చీకటి కదా, పిల్లలు ఉన్నారు, కొంచెం నెమ్మదిగా డ్రైవ్ చేసి తీసుకొచ్చారు. మేమందరం అయితే పడుకున్నాం, పాపం మా వారే డ్రైవ్ చేస్తారు కదా, పడుకోలేదు. అన్నవరం వచ్చిన తర్వాత అన్నవరంలో కూడా ఆగి ప్రసాదాలు తీసుకున్నారంట. అసలు నాకు తెలియలేదు, నేనైతే పడుకుని పోయాను ఫుల్గా. ఇలా జరిగింది మా ప్రయాణం అయితే బాగానే జరిగింది. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.